నెల్లూరు మా ఎర్రకారం ఊరు, నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి ఆబ్వియస్గా ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. అక్కడ ఒక్క నియోజకవర్గం గురించి వేయాలంటే 100 సార్లు ఆలోచించి వేయాల్సి వస్తుంది. సో ఎంతో జాగ్రత్తగా, ఎంతో టైట్ ఫైట్లు ఉన్నాయి ఏమో, ఇది ycp గెలవచ్చేమో అని చాలా సేఫ్గా ఆలోచించి వేసిన నెంబర్ సార్ ఒక్కొక్కటి. సో 10 నియోజకవర్గాల్లో 2 నియోజకవర్గాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకున్నానికి ఇప్పటికీ టైట్ ఫైట్లే ఉన్నాయి. ఏమో అవి కూడా ఒకటో రెండో అటువైపు జారేదానికి ఆస్కారం ఉంది. బట్ నెంబర్ చాలా ఫేవర్గా మీరు చూస్తుంటే మీకు అనిపిస్తుండొచ్చు చాలా దారుణంగా ఉంది నెంబర్ అని. కానీ మేము ఆలోచించేటప్పుడు మేము చాలా టఫ్ ఫైట్ల వరకు వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అని వేసిన నెంబర్లు ఇవి. కాబట్టి అక్కడ 2 నియోజకవర్గాలతో వేయగలుగుతున్నాం. ఓవరాల్గా 8 చోట్ల, నెక్స్ట్ సార్, 8 చోట్ల ఖచ్చితంగా కూటమి గెలుచుకునేదానికి 100% ఆస్కారం ఉంది. ఇక్కడ టోటల్గా 10 అవుట్ ఆఫ్ 10 కూటమి అభ్యర్థి నుంచి tdp నుంచి పోటీ చేస్తుంటే 10లో 8 గెలుచుకునేదానికి ఖచ్చితంగా tdp కి ఆస్కారం ఉంది సార్. లాస్ట్ టైం 10 to 10 clean sweep చేసింది, అక్కడి నుంచి జైత్రయాత్ర మొదలెట్టింది. కానీ అదే ఇప్పుడు ఖచ్చితంగా రివర్స్ అయ్యి ఓవరాల్గా మెజారిటీ స్థానాలు కూటమి వైపు మళ్లుతున్నాయి సార్.